ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. తిరువూరులో కూటి కూలిన పాఠశాల పైకప్పు. తిరువూరులో ఓ పాఠశాల వద్ద ఓ భవనం పైకప్పు కుప్పకూలింది. అయితే అదే సమయంలో అటుగా వస్తున్న విద్యార్థులకు త్రుటిలో ప్రమాదం తప్పిందని స్థానికులు తెలిపారు. అసలు వైసీపీ ప్రభుత్వం, ఇటు టీడీపీ ప్రభుత్వం స్కూళ్ళకి నాడు నేడు, అప్పుడు ఇప్పుడు, మరి ఇంకెప్పుడు అన్నట్టు ఏవేవో క్రాప్షన్స్ పెట్టి ఇంత చేస్తున్నారు కదా. మరి స్కూళ్ళ పరిస్థితి ఏంటండి? పైకప్పులు కూలిపోతుంటే స్కూళ్ళు కట్టించేస్తున్నాం, అవి కట్టించేస్తున్నాం అన్నారు కదా. మరి పాఠశాల ఎలా కూలిపోయిందండి? పైకప్పు ఎలా కూలిపోయిందండి? అంటే మీకు అనుకూలమైన వాళ్ళకి ఇచ్చేసి, కాంట్రాక్టులు ఇచ్చేసి, నాసిరకం సరుకు ఉపయోగించేసి, నాసిరకం సిమెంట్ ఉపయోగించేసి కట్టించేశారా? అందుకనే పాఠశాల పైకప్పులు కూలిపోతున్నాయా? ఏ ప్రమాదం జరగలేదు కాబట్టి సరిపోయిందండి. ఏదైనా ప్రమాదం జరుగుంటే పిల్లలకి అప్పుడు పరిస్థితి అంటే, ప్రమాదం జరిగిన వాళ్ళకి ఒక ఎక్స్గ్రేషియా ప్రకటిస్తాము, ఒక లక్ష రూపాయలు అంటారు. అంతకుమించి ఏం చెయ్యరుగా. ఆ తల్లిదండ్రుల యొక్క బాధ ఎవరు తీరుస్తారు? కడుపు కోత ఎవరు తీరుస్తారు? ఇదా అండి అమ్మఒడి, తల్లికి వందనాలు ఇవి ఇచ్చే బదులు స్కూళ్ళను మంచిగా కట్టించవచ్చు కదా, మంచి క్వాలిటీతో కట్టించవచ్చు కదా. క్వాలిటీ ఉన్న విద్యా భవనాలు, క్వాంటిటీ ఉన్న ఎడ్యుకేషను, క్వాలిటీ ఉన్న ఎడ్యుకేషను ఇవ్వచ్చు కదా. అవేమీ ఇవ్వకుండా ఇగో వర్షానికే చిన్న వర్షం పడినా కూలిపోయే పాఠశాలలు ఇలా ఉంటే ఎలా సార్? మరి మీ ఇల్లు అలా మీ ఇల్లు కూడా అలాగే నాసిరకం సరుకు ఉపయోగించుకుంటున్నారా? సిమెంట్లు అవి ఉపయోగిస్తున్నారా? మీ ఇళ్ళు పైకప్పులు కూడా అలాగే కూలిపోతున్నాయా? మరి మీ ఇల్లు కూడా స్కూళ్ళకి ఎవరు కాంట్రాక్ట్కి ఇచ్చారో అలాగే ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు, రాజకీయ నాయకులు ఉండే భవనాలు కూడా ఇవ్వాలి సార్. ఇస్తే అప్పుడు తెలుస్తుంది బాధ ఏంటో. కూలిపోయి ఎవరికన్నా ఏదైనా అవుతుంది చూడండి, అప్పుడు అర్థమవుతుంది ఎలా ఉంటుందో బాధ. ఇంకేముంది సార్, ఇంకేం చేస్తున్నారు మీరు? పాఠశాలల్లో కూడా సవ్యంగా చూడనప్పుడు బా పాఠశాల భవనం కూలిపోతుంటే. ఇది మన వ్యవస్థ, మన ప్రభుత్వాలు ఏదైనా కానివ్వండి, అది ఏ వైసీపీ అన్నా కూటమైనా ఏదన్నా అంతే. గొప్పగా ఏం లేదు, అన్నీ ఇంతే ఉన్నాయి. జోగి జోగి రాసుకుంటే బూడిద రాలినట్టు ఉన్నాయి.